నేరాడి అల నేరాడి అలల్ల నేరాడి అల నేరాడి అల నేరడి కింద సల్లన్ని సెలిమే నేరడి కింద సల్లన్ని సెలిమే సల్లన్ని సెలిమాల సద్దారగించి సల్లన్ని సెలిమాల సదారగించి సతి తిన్నది గుండా జగదీనగండి సతి తిన్నది గుండా జగదీనగండి.
అల్లనే జలంత
ఎంత పచ్చాన గుడ తెల్లాన జల్లంత పచ్చాన గుడ తెల్లాన పచ్చని చెట్టు కింద పరటం బలిసి పచ్చని చెట్టు కింద పరటం బలిసి అనజల్లలు వారు అనిద్రవైరి అనజల్లలు వారు అనిద్రవైరి. అనంద రఘురామ అన్న రఘురామ అనంద రఘురామ అన్న రఘురామ మొలకెంత సక్కాన సుడు రఘురామ మొలకెంత సక్కాన సుడు రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ. ఈ మొలక మన ఇంట్లో ఎవరిని బోలు ఈ మొలక మన ఇంట్లో ఎవరిని బోలు ఈ మొలక మన ఇంట్లో
మొలక మీ వదిన
ముఖంలో బోలు మొలక మీ వదినగారి ముఖంలో బోలు. అన్నన్న రఘురామ అన్న రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ. తిగంత సక్కాన సుడు రఘురామ తిగంత సక్కాన సుడు రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ. తీగ మీ తీగ ఈ తీగ మన ఇంట్లో ఎవరిని బోలు ఈ తీగ మన ఇంట్లో ఎవరిని బోలు తీగ మీ వదగారి తీరుల్ల బోలు తీగ మీ వదగారి తీరుల్ల బోలు. అనంద రఘురామ అన్న రఘురామ అనంద రఘురామ అన్న రఘురామ. మొగెంత సక్కాన సుడు రఘురామ మొగెంత సక్కాన సుడు రఘురామ మొగెంత సక్కాన సుడు రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ. ఈ మొగ్గ మన ఇంట్లో ఎవరిని బోలు ఈ మొగ్గ మన ఇంట్లో ఎవరిని బోలు మొగ మీ వదగారి మొఖంలో బోలు మొగ మీ వదగారి మొఖంలో బోలు. అన్నన్న రఘురామ అన్న రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ. కాయంత సక్కాన సుడు రఘురామ కాయంత సక్కాన సుడు రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ.
ఇకాయ మన ఇంట్లో ఎవరిని బోలు, ఇకాయ మన ఇంట్లో ఎవరిని బోలు, కాయమి వదనగారి కళ్ళల్ల బోలు, కాయమి వదనగారి కళ్ళల్ల బోలు. అన్నన్న రఘురామ అన్న రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ, పండంత సక్కాన సుడు రఘురామ, పండంత సక్కాన సుడు రఘురామ, అన్నన్న రఘురామ అన్న రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ. ఇక ఈ పండు మన ఇంట్లో ఎవరిని బోలు, పండు మన ఇంట్లో ఎవరిని బోలు, అన్నన్న వదనగారి పండ్లల్ల బోలు, పండు మీ వదనగారి పండ్లల్ల బోలు. అన్నన్న రఘురామ అన్న రఘురామ అన్నన్న రఘురామ అన్న రఘురామ.